అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పెళ్లిలో జరిగే కొన్ని క్రతువుల గురించి తెలుసుకుందాము. భార్యాభర్తల బంధంలో ఒకరిని విరిచి ఒకరు ఉండకూడదు. ప్రయాణమైన, పుణ్యక్షేత్రమైన, మోక్షమైన, వనమాసమైన భార్యాభర్తలు కలిసి వెళ్ళాలి, ఉండాలి. భార్యాభర్తలుగా మారటం అంటే రెండు శరీరాలు ఒకే ప్రాణంగా మనుగడ సాగించటము. భార్యాభర్తల మధ్య గొడవలు ఎన్ని జరిగినా, ఎన్ని మనస్పర్ధలు ఉన్నా వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న ముడి, అంటే వీళ్ళ మధ్య ఇంకొకరు దూరటానికి వీలు లేని విధంగా ఉండాలని, అలా ఉంచుకోవాలని, గోరంత స్థలము ఏర్పడినా ఆ అదును చూసుకొని మూడో వ్యక్తి స్థలము ఏర్పరచుకుంటారని, ఏమి జరిగినా భర్తతోనే జీవితం అనుకోవాలని స్త్రీకి, భార్యే సర్వస్వంగా భావించాలని భర్తకి చెప్పి బ్రహ్మముడి వేస్తారు. అంటే శరీరాలకు రెండు శరీరాలను ఒక ప్రాణంగా మార్చటము. ఇంకొక విషయము, తాళి కట్టిన తర్వాత హోమగుండం చుట్టూ వధూవరులు ఏడడుగులే వేస్తారు, ఎందుకో తెలుసుకుందాము. రెండు కుటుంబాలను ఒక్కటిగా చేసే వేడుక పెళ్లి. అప్పటి వరకు ఒంటరిగా సాగిన వారి ప్రయాణం అప్పటి నుండి జంటగా సాగుతుంది. మన సాంప్రదాయం ప్రకారం పెళ్లికి చాలా విశిష్టత ఉంటుంది. బంధుమిత్రులతో, బాజా భజంత్రీలతో అదొక కోలాహలం, వైభవంగా జరుగుతుంది. అన్నీ ఓకే, కానీ చాలామందిలో ఈ పెళ్లికి సంబంధించి రెండు డౌట్స్ అలాగే ఉండిపోతాయి. అవి, వరుడు వధువు మెళ్ళో మూడు ముళ్ళే ఎందుకు వేస్తాడు? తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులు హోమం చుట్టూ ఏడు ప్రదక్షిణలే ఎందుకు చేస్తారు? వరుడు వధువు మెడలో మూడు ముళ్ళే ఎందుకు వేస్తాడో తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయం ప్రకారం మూడు అనే అంకెకు విశిష్టమైన ప్రాధాన్యం ఉంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు, ఇలా మూడు అనేది మంగళకరం అని భావిస్తారు. అందుకే మంగళసూత్రానికి ఈ మూడు ముడులు వేస్తారు. ఇంకా డెప్త్గా చెప్పాలంటే మానవులకు స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయట. పెళ్లి సమయంలో వేసే ఒక్కొక్క ముడి ఒక్కో శరీరానికి వేసేదట. పెళ్ళి అంటే కేవలం బాహ్య శరీరంతోనే కాదు, మొత్తం మూడు శరీరాలతో మమేకం అవడమే అనే అర్థంలో మూడు ముళ్ళు వేస్తారట. రెండవది, తాళి కట్టిన తర్వాత నూతన వధూవరులు హోమం చుట్టూ ఏడు ప్రదక్షిణలే ఎందుకు చేస్తారు? సాధారణంగా ఏడు అడుగులు వేయటం అంటే జీవిత భాగస్వామితో ఏడు జన్మల వరకు తోడుంటా అనే నమ్మకం ఇవ్వటం కోసమని చెబుతారు. దీనిని ఇంకా డెప్త్గా చెప్పాలంటే ఒక్కొక్క అడుగు ఒక్కో భరోసాను నూతన వధూవరులు ఒకరికి ఒకరు ఇస్తున్నట్టు లెక్క. మొదటి అడుగు అన్నవృద్ధికి. మన దేశాన్ని గతంలో అన్నపూర్ణగా పిలిచారు. దానికి తోడు గతంలోనూ మన ప్రధాన జీవనాధారం వ్యవసాయము. అందుకే మొదటి అడుగులో పంటలు పండాలని ఆకాంక్షిస్తూ వేసేది. రెండవ అడుగు బలవృద్ధికి. నూతన వధూవరులతో పాటు ఇరు కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉండాలని.
మూడవ అడుగు ధనప్రాప్తి కలగాలని, నాలుగవ అడుగు ఆలుమగలలో సదా సుఖాలు సంతోషాలు వెల్లివిరియాలని, ఐదవ అడుగు ఇతరులకు మేలు చేసే నిమిత్తము, ఆరవ అడుగు దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు అనుమానాలు లేకుండా సాఫీగా సాగాలని ఆశిస్తూ వేసేది, ఏడవ అడుగు శారీరకంగా మేధోపరంగా పుష్టి కలిగిన సంతానాన్ని ప్రదర్శి ప్రసాదించాలని ఆ అగ్నిదేవుడిని ప్రార్థిస్తూ వేసే అడుగు. ఈ ఏడు అడుగుల ఆచారము కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. ఎవరికి ఉన్నా ఈ చెప్పిన విషయాలన్నీ మన పెద్దలు ఎంతో ఆలోచనతో ఆలోచించి తీసుకున్నవే. కాబట్టి మన పెళ్ళిలో జరిగే ప్రతి క్రతువులు ఎంతో మనకు అర్థం కాని విషయాలు ఎన్నో దాగి ఉన్నాయని మనం అర్థం చేసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.